ఇప్పుడు ఇక ఈయన చూపించాలి గుడుంబా శంకర్. గుడుంబా శంకర్ గుడుంబ తాగినాక వచ్చిన మాటలు ఇవి. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ మైకంలో ఉన్నోళ్ళు జర్రకి చూసినాక ఇగో దశావతారం కజిన్ బ్రదర్ వీడు అని రాసిండు. దశావతారం కజిన్ బ్రదర్ కుల మతవతారం. ఈయన భాగవతము.
మేము డిఫెండ్ చేసుకోలేదు. Sanatana Dharma Rakshana Board is order of the day. ప్రతిసారి కూర్చోబెట్టి మేము డిఫెండ్ చేసుకోలేము. కనీసం మీకు కోపం కూడా లేకపోతే మేము ఏం చేస్తాం? కనీసం మీకు కోపం కూడా లేకపోతే మేము ఏం చేస్తాం? ఆంధ్ర అనే భావన లేదు ఆంధ్ర వాళ్ళకి. ఎప్పుడు ఆంధ్ర భావన వస్తుందో తెలియదు. నా కులం ప్రాతిపదిక సరే కొంతకాలం వరకు జరిగింది. 2019 తర్వాత కులం కూడా పోయింది. ఇప్పుడు సొంత కులాన్ని కూడా వెనకేసుకురావట్ల. ఆంధ్ర భావన ఎలాగో లేదు, కనీసం కుల భావనను తెచ్చుకుని, కనీసం కుల భావనను తెచ్చుకుని బాగు చేయండి రాష్ట్రాన్ని. నిజంగా మనస్ఫూర్తిగా అవుతున్నారు. నా కులం ఉంది, నాకెక్కడ మతం ఉంది, నా కులం ఉంది, నాకెక్కడ మతం ఉంది. నా కూతురు క్రిస్టియన్ అబ్బా, నా కూతురు క్రిస్టియన్. నా కూతురు తల్లి తన మతాచారం ప్రకారం నా కూతుర్ని రష్యన్ ఆర్థడాక్స్ చర్చ్ లో బాప్టైజ్ చేస్తానంటే సంతోషంగా చేయించమన్నాడు. మా నాన్న ఎలాంటి వాడంటే, మా నాయనమ్మ దీపారాధన వెలిగిస్తే దీపారాధనలో సిగరెట్ వెలిగించిన దేవుడు లేడు, దేవుడు లేదనే వ్యక్తి మా నాన్న. ఇక్కడ ఇది ఆడేది కొద్దిమంది రాజకీయ నాయకులు, వాళ్ళు కూడా ఎక్కువ మంది ఆడేది కూడా హిందూ. అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు. వాళ్ళకి రాదు వాళ్ళకి. అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు. వాళ్ళకి రాదు వాళ్ళకి.
నిజంగా మన ఈ మధ్యన గోమాంసం గురించి లేదంటే బీఫ్ గురించి ఇంత గొడవ జరుగుతూ ఉంటే నాకు అనిపించింది, బీఫ్ తినాలి అంటే నేను తిని ముందుకెళ్తాను తప్ప దాన్ని వేరేలా చేసుకోనండి. అంటే తిండి ఏది తిన్నామని కాదు, నిజంగా మరి తిండి శాకాహారమే తింటే అందరూ గొప్ప అయిపోతారంటే మరి గుజరాత్ లో గోద్రా ఘటన ఎందుకు జరిగింది?
నాకు ఎందుకు జీసస్ క్రైస్ట్ ఇష్టమో చెప్తాను. ఒకసారి ఇక్కడ నా డైరీలో రాసుకున్నాను. కొడుకు, నా పెద్ద కొడుకు పడిపోయాడు. వాడు ఇంత వయసు అప్పుడు పరిగెత్త పడిపోతే వాడు మోకాళ్ళకి రక్తం వచ్చింది. వస్తే నాకు మోకాళ్ళు నొప్పి వచ్చేసింది. నాకు అప్పుడు నాకు గుర్తొచ్చింది మేరీ మాత గుర్తొచ్చింది, మేరీ మాత గుర్తొచ్చింది. నాకు ఇష్టమైన ఎర్నెస్టో చెగువేరా పుట్టినరోజు. రాజకీయాల స్ఫూర్తిని, పోరాట స్ఫూర్తిని తెలియజేసిన మహానుభావుల్లో ఎర్నెస్టో చెగువేరా అతను స్ఫూర్తి. ఇప్పుడు మీరు చెప్పిన నా గడ్డం పెంచుకుంటే నాకు నిజంగా ఆనందం ఇస్తుంది. నిజంగా ఇది మనస్ఫూర్తిగా పెట్టుకున్నాను. ఇది నాకు ఇష్టంతో పెట్టుకున్నాను. జై భీమ్ అనే పదం ప్రతి ఒక్కరూ సమానం అని చెప్పేది ఆ జై భీమ్ అనే నినాదం. జై భీమ్ అనే నినాదాన్ని మనస్ఫూర్తిగా నాకు వ్యక్తిగతంగా రాజకీయాల్లోకి రాకముందు నుంచి, సినిమాలోకి రాకముందు నుంచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు అర్థం చేసుకున్నాను, చదివిన వాడిని, ఈ సోషల్ బ్యాక్వర్డ్నెస్ ని ఇవన్నీ ముందుకు తీసుకెళ్లిన మహానుభావులు.
చూసిండ్రుగా.
సనాతన
ఇప్పుడు మన ఊరబందులు ఉంటాయి కదా, ఊరబందులు ఆ మురికి కాలువలో ఎంత మధురంగా పండుకొని అటు ఇటు అటు ఇటు పొరలాడతాయి చూడు. పవన్ కళ్యాణ్ గట్లనే పొరలాడతాడు. ఊరబంది లెక్క ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా మధురంగా చెప్తూ ఆయనకాయన ఉన్నతుణ్ణి నేను అని చెప్పుకునే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడండి, కులపిచ్చి పెంచుకోమని చెప్తాను. ఇక్కడ కులపిచ్చి పెంచుకోమని చెప్పి ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నాకు ఆదర్శం అంటాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కుల నిర్మూలన కావాలని ఒక చట్టం తేవాలని పోరాడిండు. ఇంకా ఇక్కడ లడ్డూ మీద వివాదం రాజేసిండు. ఇక్కడ బీఫ్ తింటా నేను అని చెప్తాను. ఒకవేళ బీఫ్ తిని పోరాటానికి పోవాల్సి వస్తే నేను బీఫే తింటా అంటాను. ఒక్క మాటకు ఒక్క మాటకు నాకు కులం ఎక్కడ దబ్బా అని ఇక్కడ అంటాడు. ఇక్కడ కులవాదం మీ దగ్గర లేదు ఆంధ్రోలకు, కనీసం ప్రాంతీయవాదం అన్న మీ దగ్గర లేకపోతే కనీసం కులవాదం అన్న ఉండాలి కదా. అంటే కులవాదం వల్ల ఏంటిది, కాపులు ఆ పశ్చిమ గోదావరి డిస్టిక్లలో రెండు డిస్టిక్లలో ఎక్కువ ఉన్నారు కాబట్టి కులం ఒట్లన పడతాయని కులవాదం కూడా లేకపోయా మీకు అంటాడు. ఇక వాళ్ళ పెద్ద కొడుకు దెబ్బ తాకుతున్నట మేరీమాత గుర్తుకొచ్చిందట. జీసస్ క్రైస్ట్ గుర్తుకు రావాలి కానీ మేరీమాత గుర్తుకు ఎందుకు వచ్చింది? మేరీమాత దేవత కాదే, తెలిసి తెలియని తాను. బైబుల్లో వీడు ఈ సంబంధం కూడా చదివే ఉండడు వీడు. నేను చెప్తాను కదా, బైబుల్లో ఎక్కడ మేరీమాత గురించి అద్భుతంగా రాసింది ఏం లేదు. అసలు మేరీమాతకు ప్రాముఖ్యతే లేదు, వీడికి తెలియదు అది, వీడు చదివితేగా. ఇది అది మహాపాపం. మేరీమాతను దేవతలాగా కొలిస్తే అది మహాపాపం బైబుల్ ప్రకారం. ఇక ఏం మాట్లాడతాడు ఇక్కడ ముస్లింల దగ్గరికి పోయాడు, నేను మంచిగా పెట్టిన టోపీ అంటాడు కదా, టోపీ నువ్వు మాకు పెట్టినావు, నువ్వు పెట్టుకోలే. ఇన్ని రకాల మాటలు మాట్లాడి మాకు పెట్టినావు టోపీ నువ్వు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకైతే పెద్ద టోపీ పెట్టినావు. ఇక ఈయనను ఫాలో అయ్యేటోళ్ళకు మరి ఇక దీంట్లో ఏమైనా ఉన్నదో లేదో తెలుస్తలేదు. ఇక మొన్న పిల్లగాడు పెట్టిండు కదా, మా దేవుడితోటి పెట్టుకోకన్నా అని పెట్టాడు. కొత్త దేవుడు మార్కెట్లో కొత్త దేవుడు వచ్చాడు. ఒక కొబ్బరికాయ అగరబత్తీలు ఒక్కటి తక్కువైనాయట, తీసుకపోరు. మీకంటే ఎక్కువ తిరిగినాం పవన్ కళ్యాణ్ తోటి. మీ ఇంకా ఇంకా మీరన్నా నేనేమనుకున్నా అంటే ఈ రాష్ట్రానికి ఒక కొత్త రాజకీయ నాయకుడు వస్తాడేమో అనుకుని మా ఊర్లో గద్దె కట్టించిన నేను. ఇంకా ఆ గద్దె అట్లనే ఉన్నది. అది చూసినప్పుడల్లా ఆ గద్దె మీద ఉంచి రావాలనిపిస్తుంది. ఇటువంటి అడ్డమైన అసలు మీ సిద్ధాంతం ఏందో అర్థమైతే లేదు. మత సిద్ధాంతమా అనేది, కుల సిద్ధాంతమా, సెక్యులరిజమా అనేది, ఓ మానవత్వం ఉన్న సిద్ధాంతమా, ఏం సిద్ధాంతం రా భయ్ నీది?
మళ్ళా ఒక రోజేమో సిపిఐ సిపిఎం వాళ్ళతోటి కలిసి 5-6 కిలోమీటర్లు నడుస్తాడు. ఒకరోజు మాయావతి గారి కాలు మొక్కుతాడు. మాయావతి గారు నాకు ఆదర్శం, ఒక లేడీ, పైగా ఒక మాదిగ కులంలో పుట్టిన మాయావతి ఉత్తరప్రదేశ్ లాంటి పెద్ద స్టేట్కి 3 సార్లు సీఎం అయిందంటే మామూలు విషయం కాదని మాయావతి గారు అచ్చుడితోటి మాయావతి గారి ఆశీర్వాదం తీసుకుని ఆమె కాళ్ళు మొక్కుతాడు. ఆమె పార్టీతోటి పొత్తు పెట్టుకుంటాడు. మాయావతి గారితో పొత్తు పెట్టుకున్నా అంటే మతం కులం లేని పార్టీ బీఎస్పీ. ఇప్పుడు ఏ పార్టీతో పెట్టుకున్నాడు? పత్తు మత పార్టీతోటి పొత్తు పెట్టుకున్నాడు, BJP తోటి. కుల పార్టీ మత పార్టీ. ఏం భావజాలం ఉన్నట్టు నీ నుండి మేము ఏం నేర్చుకోవాలి? ఇక నిన్ను చూసి ఈ తెలిసి తెలియని పిల్లలు ఫాలో అయితే వాళ్ళు ఎన్ని మర్డర్లు చేయాలి, ఎన్ని మర్డర్లు చేయాలి, ఎన్ని అత్యాచారాలు చేయాలి వాళ్ళు. ఒక్క మాటకు ఒక్క మాటకు పొంతనున్న హైదరాబాద్. ఇక ఇంకా ఇలా సిగ్గుపోయే విషయం ఏంటంటే, లడ్డు అపచారం జరిగిందేమో తిరుపతి దేవస్థానంలో, ఈయన గుడి మెట్లు కడిగిందేమో కనకదుర్గ టెంపుల్లో. ఇది ఎక్కడి విచిత్రం అంటే, ఇప్పుడు నీకు తలనొప్పి వస్తే మోకాళ్ళ దగ్గర పెట్టుకుంటావా జాండుబా? లడ్డు అపచారం జరిగినప్పుడు నువ్వు తిరుపతికి పోయి తిరుపతి దగ్గర మోకాళ్ళ మీద నడిచి ప్రాయశ్చిత్తం ఏదో ఒకటి చేస్తే ఆ దేవుడికి వెంకటేశ్వర స్వామికి కొంత కనికరం కలుగు కావచ్చు. ఒకటి తప్పు చేసినా ఒకటి చేసిండు ఆయన ఒకనికి జ్వరం వస్తే ఒకనికి ఇంజక్షన్ వేసినట్టు అక్కడ లడ్డులో అపవిత్రత కలిగేలాగా చేసింది ఎవడో వాడిని పట్టుకొని వాడిని జైలు కేసుడా వానితోటి అక్కడ గుంజీలు తీపిచ్చా చేయాలి. నువ్వు పోయి ఈ కథలు పడుడేంది అంటే, నువ్వు భక్తి పేరుతోటి ఈ భక్తులందరినీ సెన్సిటివ్ చేసి వీళ్ళందరినీ ప్రతిపక్షాల మీదకి ఉసిగొల్పుతామనే ఒక పెద్ద కుట్ర కాదు ఇది, ఇడియట్ ఫెలో. గింతనా గింతనా గింత చండాలమైన మాటలా? ఒక్క మాటకు ఒక్క మాటకు పొంతను ఉండదా? అరే
Sanatana Dharma Rakshana Board is order of the day.
సనాతన ధర్మాన్ని పాటించు, మేము అద్దంటలేము. వెంకటేశ్వర స్వామిని, కృష్ణుల వారిని, లేకపోతే రాముల వారిని నువ్వు ఎంతసేపు పూజిస్తావు పూజించు. నిన్న నీ మీద పూనం కౌర్ ఎక్సలెంట్ ట్వీట్ పెట్టింది, హిందుత్వాన్ని ఫాలో అవడం వేరు, హిందుత్వం పేరుతోటి పూట గడుపుకోవడం వేరు అని పెట్టింది. హిందుత్వాన్ని వాడుకోవడం వేరు, హిందుత్వాన్ని ఫాలో అవడం వేరు. వీళ్ళు వాడుకుంటారు హిందుత్వాన్ని, ఓట్ల కోసం వాడుకుంటారు వీళ్ళు. BJP ఇప్పుడు కొత్తగా కొత్త దేవుడినే కొత్త దేవుడు పవన్ కళ్యాణ్ హిందుత్వాన్ని వాడుకుంటాడు. ఈయన వాడినంత వాడక మీకు ఎవరు వాడలే ఈ మధ్య. లడ్డు మీద గంతరు రాజకీయం చేస్తాడా? బాబా.
ఏం మాటలు, ఏం మాటలు. ఎంక్వైరీ చేయవలసిన నువ్వు, దోషులను దొరకబట్టవలసిన నువ్వు లడ్డు మీద రాయకేం చేస్తావా?
బీఫ్ తినాలి అంటే నేను తిని ముందుకెళ్తాను తప్ప దాన్ని వేరేలా చేసుకోనండి.
బీఫ్ తింటా, బీఫ్ తిను.
అంటే తిండి ఏది తిన్నామని కాదు, నిజం.
చూడు, తిండి ఏది తిన్నామని కాదు, మనం ఎట్లా బతుకుతున్నాం అనేది ముఖ్యం. నువ్వు కూడా ఎట్లా బతుకుతున్నావో ఒక్కసారి అద్దం ముందర పెట్టుకొని చెగువేరా కాంచెల్లి ఎక్కడికి పడిపోయినా అని గుర్తుపెట్టుకో. కొన్ని లక్షల మందికి ఒకనాడు నువ్వు ఇన్స్పిరేషన్గా కనబడ్డావు, కొన్ని లక్షల మందికి. బా పవన్ కళ్యాణ్ అంటే ఏదో కొత్త రాజకీయం చేస్తాడేమో, ఒక కొత్త లీడర్ పుట్టుకొస్తాడేమో ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఆశపడిన యువకులు ఈరోజు నిన్ను చీ అని తూ అని ఉమ్మించే స్థాయికి వచ్చినావు. ఒక్కరు కూడా నేను చూపెడతా, పవన్ కళ్యాణ్ మీద నేను మాట్లాడిన వీడియోకి ఒక్కరు కూడా నన్ను కనీసము ఒక్కరు కూడా అన్నా గిట్ల మాట్లాడినవేంది, పవన్ కళ్యాణ్ అంత గొప్పడు ఇంత గొప్పడు అనలే, ఏం మాట్లాడినావన్నా సూపర్ మాట్లాడినావన్నా అన్నారు. నేను అప్పుడు అనుకున్నా, అరే ఆలోచించగలిగే ప్రజలు కూడా ఉన్నారు, నిజంగా మనం మాట్లాడింది వాళ్ళు అర్థం చేసుకున్నారు అని నాకు అప్పుడు ధైర్యం వచ్చింది. ఎందుకంటే అంత సైకో బ్యాచ్ ఉంటుంది కదా, భయపడేది ఏం లేదు, ఎవ్వలకు భయపడేది లేదు. నిజాలు చెప్పడానికి ఎట్టి పరిస్థితుల్లో భయపడినా భయపడం, 100% నిజాలు చెప్తూనే ఉంటాం. ఇగో ఇది ఈ వీడియోకి ఎంత మంచి అప్రిసియేషన్ వచ్చిందంటే చాలామంది అద్భుతం అంటే అద్భుతం అని, వేల మంది అమ్మాయిలు ఇంటెలిజెన్స్ వాళ్ళ దగ్గర క్షేమంగా ఉన్నారు అని నవ్విండు. అంటే ఆయన కౌంటర్ 30,000 మంది ఆగమైపోయిందని ఏడ్చిండు కదా దొంగేడుపులు, దానికి వాళ్ళ గురించి ఎందుకు పట్టించుకుంటాడు అనేది నవ్వుతాను. పవన్కు ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ, వాని ధైర్యానికి ఫిదా అయినా నేను సూపర్ అన్నా నువ్వు, ఇది సూపర్ చిలుక అని పెట్టిన, సూపర్ చిలుక అని ఒకరు పెట్టిండు. ప్రవీణ్ అన్న గారు గో హెడ్ సూపర్ అని ఒకరు పెట్టిండు. హాయ్ ప్రవీణ్ బో అని పెట్టిండు. పవన్ కళ్యాణ్ వేస్ట్ ఫెలో అన్న అని పెట్టిండు. ఏంటిది, హిందుత్వం గిల్లితే గిచ్చుకోవాలి కానీ అరవకూడదు, ఏదో ఒక రోజు ఖచ్చితంగా బుద్ధి చెప్తాం పవన్ కళ్యాణ్కి. ప్రకాష్ రాజ్ డైలాగ్ కొట్టిండు అన్నట్టు. ఈయనకు బుర్ర లేదన్నట్టు. అన్న జర నోరు భద్రం, ఇట్లా నోరు భద్రం అన్నోనికి ఎన్ని కౌంటర్లు ఇచ్చిండు చూడు ప్రజలు. దేనికి పోరా అని పెట్టిండు, దేనికి పోరా అన్నాడు. ఏమన్నాడు రా భద్రం అనడానికి అని ఒకరు పెట్టిండు. ఏం భద్రం రా, చాలా బూతు పెట్టిండు. ఏం భద్రం రా వితౌట్ సాల్ట్ పీకే గాడికి సంకనాకు అని పెట్టిండు. అన్న తిరుపతి లడ్డు ఎప్పుడైతే పొలిటికల్ యాంగిల్గా మారిందో అప్పటి నుంచి వాళ్ళ ఎజెండా లడ్డు కాదు పాలిటిక్స్.
మైలేజ్ పొలిటికల్ మైలేజ్ కోసం వాడుకుంటున్నారన్న. ఇట్లా అగ్రకుల తొత్తు ప్రవీణ్ ఏంది విచిత్రం ఉన్నది. పీకే గాడు వేస్ట్ ఫెలో అన్న. Chiluka Praveen సూపర్ విశ్లేషణ, వాడిని ఎవరైనా మంచి మెంటల్ డాక్టర్కి చూపించండి. చిరంజీవి గారు లేకపోతే జై మోడీ అని అందరినీ కొరుకుతాడేమో. లంగా రాజకీయాలు చేస్తున్నాడు, లఫంగి నాయాలు. ఒకరోజు హిందూ ధర్మం అంటాడు, ఇంకో రోజు నేను ముస్లిం అంటాడు, ఒకరోజు సెక్యులర్ అంటాడు, మతాల మధ్య చిచ్చు పెట్టేది హిందూ నాయకులే అంటాడు, ఇంకో రోజు నా పిల్లలు క్రిస్టియన్ అంటాడు. ఇలానే ఉన్నాయా? ఒకరోజు నా పిల్లలు క్రిస్టియన్ అంటాడు, చంద్రన్నకి కష్టం వస్తుంది అనగానే బయటికి వస్తాడు. సనాతన ధర్మం కాదు, చంద్రన్న ధర్మం కోసం దీక్ష. ఇది కరెక్ట్. ఎవరి మిత్రుడు? అఖిల్, మన హిందువే, మన హిందువే, మన అఖిలే. ఇంతమంది ఉన్నారా సమాజం కోసం పాడుపడేటోళ్ళు. పవన్ కళ్యాణ్ లాంటి తాట తీసడానికి నిజాయితీ కలిగిన సెక్యులర్ వాదులు ఇంతమంది ఉన్నారు. నేనే హిందూ ప్రతినిధిగా ఫోజ్, పీకే ఫోజ్, గంగులతు వెంకటరత్నం సూపర్గా అడిగారు బ్రదర్. మీరు మీలాంటి వారు అంతా అతని దుర్మార్గమైన డొల్ల మాటలను ప్రజల్లోకి తీసుకురావాలి. పవన్ కళ్యాణ్ను సాధారణ మనుషులు ఎవ్వరు ఇష్టపడరు, అభిమానులకు దేవుడు. అదే పీకే అహంకారం, డ్రామాచారి. దేవుడా? దేనికి దేవుడా ఆయనే? ఆయన మనిషి ఆకలి అవుతుంది, శివుడు వస్తుంది, ఏరగబోతాడు, కూర్చుంటాడు, అన్నీ ఉంటాయి. దేవుడు అట దేవుడు. సినిమాలు చిరంజీవి గారికి మొక్కాలే, కుటుంబాన్ని అంత పెద్ద పెద్ద చేసినందుకు. ఆయన తమ్ముడై ఉండి పాపం ఆయన వల్ల కాలే ఇలాంటి బ్రోకర్ మాటలు మాట్లాడడానికి. ఆయనకి ఈ లంగా మాటలు, ఈ లఫంగా మాటలు వంట పట్టక పాపం ఆయన మధ్యలోకి వెళ్ళి విరమించుకున్నాడు రాజకీయాన్ని. Pawan Kalyan such a waste politician. ఇగో అందరికీ దేవత పోలితే పవన్ కళ్యాణ్కి దయ్యం పోలింది. పవన్ కళ్యాణ్ నిజంగా తను తెలివి ఉండి మాట్లాడుతుండా, తెలివి లేక మాట్లాడుతుండా అర్థం కావట్లేదు. ఏం మాట్లాడుతుందో ఏందో ఇంత దిగజారుతాడో అనుకోలేదు. BJP సోపతి గూడితే అందరు ఇలాగనే అయిపోతారు కావచ్చు అని ఇదొక నిదర్శనం అని మొన్నటి వరకు మేధావుల పేరు చెప్పిన పర్సన్ ఇప్పుడు మేధావులను మర్చిపోయి మొత్తం పిచ్చి పిచ్చి చేస్తుండు, పిచ్చి వేదవ అని పెట్టాడు. ఇక ఇవన్నీ చదువుకుంటూ పోతే పవన్ కళ్యాణ్ U News అని ఒక ఛానల్ ఉన్నది, అది చూడు. చూసి ఇక్కడ నిన్ను ఆరాధించేటోళ్ళు, ఒకప్పుడు నిన్ను గొప్పగా అభిమానించిన వాళ్ళు నిన్ను ఎందుకు ఇట్లా ఇన్ని ఈ స్థాయిలో విమర్శిస్తాను అనేది ఒక్కసారి ఆలోచన చేసుకొని మతవాదం జోలికి పోకుండా, కులవాదం జోలికి పోకుండా స్వచ్ఛమైన రాజకీయాలు చేయి. అంబేద్కర్ గారు రాజకీయాలు చేయి. పూలే గారు మన బీసీ మహాత్ముడు, ఈ దేశానికి మార్గం చూపినోడు. జ్యోతిరావు పూలే గారు కాపు కులస్తుడు. జ్యోతిరావు పూలే గారు కూడా మహారాష్ట్ర కాపు, నువ్వేమో ఆంధ్రప్రదేశ్ కాపు. మరి ఆ కాపు ఎంత మహనీయుడు, నువ్వెట్లా చిచ్చులు పెడతాను చూడు. కాబట్టి ఇప్పటికైనా మానుకో, జర ఇట్లాంటివి చేయకు పవన్ కళ్యాణ్. నిన్ను చూస్తే ఇప్పటికే అందరూ చీ తూ అనే కాడికి వచ్చింది కాబట్టి నువ్వు ఇలాంటివి మానుకోవాలని మరొక్కసారి నీకు విజ్ఞప్తి చేస్తున్నాం.